మన హిందూ సాంప్రదాయంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఉత్సాహంగా జరుపుకునే పండుగ శరన్నవరాత్రులు. ఈ పవిత్రమైన తొమ్మిది రాత్రులు జగన్మాత అయిన ఆదిపరాశక్తిని వివిధ రూపాల్లో అలంకరించి ఆమె అనుగ్రహం కోసం ఆర్తితో పూజిస్తాం. ప్రతిరోజు అమ్మవారిని ఒక్కో అవతారంలో కొలవడం వెనుక ఎన్నో అంతరార్థాలు, పురాణ గాథలు ఉన్నాయి. దసరా నవరాత్రుల్లో పదో రోజుకు చాలా ప్రత్యేకత ఉంది. ఈ రోజున జరిగే పూజలకు చాలా ప్రాముఖ్యత ఉందని మన పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ పదో రోజును కొన్ని ప్రాంతాల్లో మహర్నవమి కూడా, మరికొన్ని చోట్ల విజయదశమి అని కూడా జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అక్టోబర్ ఒకటవ తేదీన ఈ అత్యంత పవిత్రమైన రోజు వస్తుంది. ఈ పర్వదినం రోజున మన తెలుగు రాష్ట్రాల్లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో అమ్మవారు ఏ రూపంలో భక్తులకు దర్శనమిస్తారు, మనం మన ఇళ్లల్లో ఎలాంటి పూజలు చేసుకోవాలి, అమ్మవారిని ఇష్టమైన నైవేద్యాలు ఏమిటి, ఈ రోజుకున్న విశిష్టత ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా bhakthi samacharam channel ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శక్తిపీఠాలలో ఒకటిగా, తెలుగు ప్రజల ఇలవేల్పుగా విరాజిల్లుతున్న విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో దసరా నవరాత్రులలో పదవ రోజున అమ్మవారు శ్రీ మహిషాసురమర్దినిగా దర్శనమిస్తుంది. ఈ పేరు వినగానే మనకు అమ్మవారి ప్రచండమైన శక్తి, వీరత్వం, ధైర్యం గుర్తుకొస్తాయి. ఎర్రటి చీర ధరించి సింహంపై ఆసీనురాలై పదునెనిమిది చేతులతో సకల ఆయుధాలను పట్టుకుని రాక్షసుడిని సంహరిస్తున్న భంగిమలో అమ్మవారిని చూడటం భక్తులకు ఒక అద్భుతమైన అనుభూతిని ఇస్తుంది. ఈ రూపం వెనకమున్న అద్భుతమైన కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను కఠోరమైన తపస్సుతో బ్రహ్మదేవుడిని మెప్పించి ఒక విచిత్రమైన వరం కోరుకున్నాడు. అదేంటంటే తనకు ఏ పురుషుడి చేతిలోనూ మరణం రాకూడదని. ఆ వర గర్వంతో, అహంకారంతో అతను ముల్లోకాలను గడగడలాడించడం మొదలుపెట్టాడు. దేవతలను దేవలోకం నుండి తరిమికొట్టాడు. ఋషులను, మునులను హింసించాడు. యజ్ఞయాగాదులను నాశనం చేశాడు. అతనిని ఎవ్వరూ ఎదుర్కోలేకపోయారు. అతని ఆగడాలు భరించలేక దేవతలందరూ త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నారు. అప్పుడు త్రిమూర్తులు తమ దివ్య తేజస్సును, దేవతలందరూ తమ శక్తులను ఏకం చేసి ఒక మహాశక్తిపుంజంగా మార్చారు. ఆ తేజస్సు నుండి ఒక అద్భుతమైన స్త్రీరూపం ఆవిర్భవించింది. ఆమె ఆదిపరాశక్తి దుర్గాదేవి. శివుని తేజస్సుతో ముఖం, విష్ణువు తేజస్సుతో బాహువులు, బ్రహ్మ తేజస్సుతో పాదాలు, ఇలా ప్రతి దేవత శక్తితో అమ్మవారి దివ్య శరీరం ఏర్పడింది. దేవతలందరూ తమ ఆయుధాలను అమ్మవారికి సమర్పించారు. హిమవంతుడు వాహనంగా సింహాన్ని ఇచ్చాడు. అలా అష్టాదశ భుజాలతో సకల ఆయుధాలను ధరించి సింహవాహినీయై అమ్మవారు మహిషాసురుడితో తొమ్మిది రోజులపాటు భీకరంగా యుద్ధం చేసింది.
చివరికి పదవ రోజున తన త్రిశూలంతో వాడిని సంహరించి లోకాలకు శాంతిని కలిగించింది. అందుకే అమ్మవారికి మహిషాసురమర్దిని అనే పేరు వచ్చింది. ఈ రూపం చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున ఇంట్లో అమ్మవారి ఫోటో లేదా విగ్రహం ముందు దీపం వెలిగించి లలితా సహస్రనామం లేదా దుర్గా అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ముఖ్యంగా అపర్ణ చండిక చండముండాసురన్నిసూదిని అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు భక్తితో జపిస్తే ఎంతో శ్రేయస్కరం. ఈ మంత్రం మనలో పేరుకుపోయిన భయాలను, ఆందోళనలను తొలగించి ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని నింపుతుంది. నైవేద్యం. అమ్మవారికి పులిహోర, గారెలు, వడపప్పు మరియు పానకం అంటే ఎంతో ప్రీతి. ఈ ప్రసాదాలను నైవేద్యంగా పెట్టి పూజ ముగించిన తర్వాత కుటుంబ సభ్యులతో కలిసి స్వీకరించాలి. ఇలా చేయటం వల్ల అమ్మవారు సంతోషించి మనల్ని సకల కష్టాల నుండి, ముఖ్యంగా శత్రుభయం, దిష్టిదోషాల నుండి కాపాడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారికి ఆరోగ్యం చేకూరుతుంది. శ్రీశైలం మల్లికార్జున క్షేత్రంలో అమ్మవారి కరుణారసరూపం శ్రీ రాజరాజేశ్వరీదేవి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీశైలం క్షేత్రంలో ఇదే పదవ రోజున భ్రమరాంబదేవి అమ్మవారు రమావాణీ సేవిత రాజరాజేశ్వరీదేవిగా భక్తులకు అభయమిస్తుంది. విజయవాడలో వీరరసంతో కనిపించే అమ్మవారు ఇక్కడ శాంత, కరుణామయిగా, సౌందర్య రాశిగా దర్శనమిస్తుంది. రాజరాజేశ్వరి అంటే రాజులకే రాజు, అంటే ఈ సృష్టికే మహారాణి. ఈ అలంకారంలో అమ్మవారు లలితా త్రిపురసుందరిగా, శ్రీచక్ర అధిష్టాన దేవతగా ప్రకాశిస్తుంది. అమ్మవారికి ఇరువైపులా సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి, విద్యలకు అధిదేవత అయిన సరస్వతీదేవి వింజామరలతో సేవ చేస్తుంటారు. ఇది దేనిని సూచిస్తుంది అంటే, రాజరాజేశ్వరీదేవిని ఆరాధిస్తే మనకు సిరి సంపదలు, జ్ఞానం రెండూ ఏకకాలంలో లభిస్తాయని అర్థం. అమ్మవారు తన కుడి చేతిని పైకి ఎత్తి భయపడకు, నేనున్నాను అని భక్తులకు భరోసా ఇచ్చే అభయముద్రలో ఉంటుంది. మరో చేతిలో తీయటి చెరకుగడను పట్టుకుని ఉంటుంది. చెరకుగడ మాధుర్యానికి ప్రతీక. అంటే అమ్మవారిని కొలిచే భక్తుల జీవితాల్లోకి సంతోషాన్ని, మాధుర్యాన్ని, ఆనందాన్ని ప్రసాదిస్తానని ఆమె సూచిస్తుంది. ఈ తల్లిని ఆరాధించడం వల్ల మన జీవితం ఒక క్రమపద్ధతిలో, ధర్మ మార్గంలో నడుస్తుంది. పూజా విధానం. ఈ రోజున అమ్మవారిని స్మరించుకుంటూ రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభాయై నమో నమః అనే శక్తివంతమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల సమాజంలో గౌరవం, ఉన్నత పదవులు, నాయకత్వ లక్షణాలు, చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరుతాయి. నైవేద్యం. అమ్మవారికి కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు మరియు క్షీరాన్నం నైవేద్యంగా సమర్పించాలి. ఇలా భక్తితో సమర్పించడం వల్ల మనసులోని కోరికలన్నీ నెరవేరి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతామని భక్తుల ప్రగాఢ విశ్వాసం. దేవీ నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు లేదా పదవ రోజుగా వచ్చే ఈ మహర్నవమి తిథికి అపారమైన శక్తి ఉంది. దీనికి సిద్ధిద అని కూడా పేరు. అంటే మనం ఏది మనస్ఫూర్తిగా సంకల్పించుకుంటే అది సిద్ధిస్తుంది, అంటే నెరవేరుతుంది. పలు కారణాల వల్ల నవరాత్రుల తొమ్మిది రోజులు పూజ చేయలేకపోయిన వారు బాధపడాల్సిన అవసరం లేదు. కనీసం చివరి మూడు రోజులు సప్తమి, అష్టమి, నవమి అమ్మవారిని పూజించినా పూర్తి ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ అది సాధ్యం కాకపోతే కేవలం ఈ ఒక్క మహర్నవమి రోజున అమ్మవారిని పూర్తి భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా పూజిస్తే చాలు, తొమ్మిది రోజుల పూజ చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. ఆయుధ పూజ ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున ఆయుధ పూజ చేయడం ఒక ముఖ్యమైన సాంప్రదాయం. పూర్వం రాజులు తమ కత్తులకు, ఆయుధాలకు పూజ చేసి యుద్ధానికి బయలుదేరేవారు. ఆయుధం అంటే కేవలం కత్తి మాత్రమే కాదు, మన జీవనోపాధికి ఉపయోగపడే ప్రతి వస్తువు ఆయుధమే. రైతులు తమ నాగలికి, కార్మికులు తమ పనిముట్లకు, విద్యార్థులు వారి పుస్తకాలకు, పెన్నులకు, ఉద్యోగులు తమ కంప్యూటర్లకు, వాహనాలకు, ఇలా మనం ఏ వస్తువునైతే మన జీవనాధారం కోసం ఉపయోగిస్తామో వాటికి పసుపు కుంకుమలతో పూజ చేస్తారు. ఆ వస్తువుల రూపంలో ఉన్న అమ్మవారే మన వృత్తిలో విజయాన్ని అందించి మనల్ని కాపాడుతుందని మన నమ్మకం. ఇది మనం వాడే వస్తువుల పట్ల కృతజ్ఞతను చూపడం కూడా. కన్యాపూజ. ఈ రోజున చేసే మరో అద్భుతమైన కార్యక్రమం కన్యాపూజ. రెండు నుండి పది సంవత్సరాలలోపు వయసున్న తొమ్మిది మంది ఆడపిల్లలను ఇంటికి ఆహ్వానించి వారిని సాక్షాత్తు నవదుర్గల స్వరూపంగా భావిస్తారు. వారికి కొత్త బట్టలు పెట్టి, కాళ్లు కడిగి, గంధం, పసుపు, కుంకుమలతో అలంకరించి ఇష్టమైన భోజనం పెడతారు. వారికి తాంబూలం, బహుమతులు ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇలా చేయడం వల్ల సాక్షాత్తు అమ్మవారే మన ఇంటికి వచ్చి భోజనం చేసినంత పుణ్యం లభించి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో పదవ రోజున అమ్మవారి మహిషాసుర మర్దిని, రాజరాజేశ్వరి రూపాలను మనసులో ధ్యానించి, భక్తితో పూజించి, ఆమె దివ్య గాథలను స్మరించుకుని మన జీవితాల్లోకి ధైర్యాన్ని, విజయాన్ని, శాంతిని, సంతోషాన్ని ఆహ్వానిద్దాం. జగన్మాత అనుగ్రహం మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.